రాను. శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం సూర్య ఉదయమే శుక్రవారం, ఆషాఢ మాసమందు చివరి శుక్రవారం. ఈరోజు ద్వాదశి పది గంటల వరకు ఉండి తర్వాత త్రయోదశి తిథి ఉంటుంది. ఈరోజు నక్షత్రం ఆరుద్ర, తర్వాత పునర్వసు నక్షత్రం ఉంటుంది. శిరస్థానంలో తులారాశి వారికి తొమ్మిదవ స్థానంలో డబ్బు, ఫైనాన్స్, అలాగే వ్యాపార అభివృద్ధి కోసం చాలా మంచి రోజుగా ఈరోజు మీరు ఏ కార్యక్రమాలు అనుకున్నా అది పూర్తిగా విజయవంతం అవ్వడానికి ఈ యొక్క చంద్ర భగవానుడు అన్ని రకాలుగా సహకారం అందిస్తారు. అలాగే ఇంట్లో తల్లిదండ్రులు యొక్క ఆశీర్వాదం మీకు ఈరోజు త కలగడం వల్ల మీరు మంచి స్థాయికి ఎదగడానికి అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ఈరోజు తల్లిగారిది ప్రత్యేకమైన రోజు. ఆమెని సంతోషపరిచి ఆమెతో ఎక్కువ సమయం గడిపేలాగా ప్రయత్నించండి. పిల్లలు, మీరు, అక్క చెల్లెండ్రులు, అన్నదమ్ములు అందరూ కూడా కలుసుకొని తల్లికి సంబంధించిన విషయాల్లో ఈరోజు ఒక ఆధ్యాత్మిక దేవాలయానికి వెళ్ళి కూడా అందరూ కలిసి అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోగలిగితే చాలా సంతోషకరమైన దినం. ఈరోజు వ్యాపార రంగంలో ఉన్న వారికి కానీ వాళ్లకు చాలా లాభసాటిగా ఈరోజు శుక్ర భగవానుడు అలాగే బుధుడితో కలిసి రెండు డిగ్రీలు అంటే సింహరాశిలో శుక్రుడు వచ్చాడు. ఇన్ని రోజులు సూర్యుడితో కలిసి మానసికంగా ప్రేమించిన వారికి ఇబ్బందులు కలగడం, అలాగే మనం భార్యాభర్తలుగా ఐకమత్యంగా ఉండాలి అంటే అనుమానంతో భార్యాభర్తలు ఒకరికి ఒకరు అన్న ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు కలిగించుకొని సంసారంలో ఇబ్బందులు కలిగించిన వ్యక్తి ఎక్కువగా అనేక విషయాల్లో బానిసత్వం అయిపోయిన కొద్దిమంది ధనాన్ని కూడా పోగొట్టుకున్న అవకాశాలు కూడా ఎక్కువగా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అందువల్ల ఎప్పుడు సూర్యుడు శుక్రుడు నుంచి బయట రావడానికి ప్రత్యేకంగా రావడం వల్ల అత్యంత శుభకరమైన బుధుడితో శుక్రుడితో కలియడమే శుభకరం.
Hi, your next online time is in ten minutes. Please come online. Hi, your next online time is in ten minutes. Please come online.
అంటే తులారాశి వారికి ధనలోపం ఉన్న వారికి ఆర్థికంగా స్థిరపడాలి. ఉద్యోగపరమైన నిరుద్యోగులారా చాలా సంతోషకరమైన శుభగ్రహాల వరుస ప్రారంభమైనది. గురు, చంద్రుడు, సూర్యుడు, బుధ శుక్రుల యోగం అంటే పూర్తిగా అష్టమ భాగ్య రాజ్య లాభాధిపతి స్థానంలో శుభగ్రహాలు ఉన్నాయి. కానీ ఒక్క అష్టమంలో ఉన్న కుజుడు వల్ల కొన్ని ఇబ్బందులు ఆలస్యం అవ్వచ్చు. కానీ మీరు అనుకున్న పనుల్లో విజయ అవకాశాలు ప్రారంభమైందని మీరు మనస్ఫూర్తిగా కలిగించిన రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజు నుంచి మనం ప్రారంభం జరగబోతుంది. కానీ అమావాస్యకు చాలా దగ్గరికి వచ్చేసాం. చంద్రబలం కొద్దిగా తగ్గడం అనేది జరిగింది. దానివల్ల ఏం తగ్గుతుంది? మనుషుల్లో మనోబలం తగ్గుతుంది. పనుల పైన వెళ్ళేటప్పుడు ఏదో ఆందోళనకరంగా ఉంటుంది. ఆ పనులు అవుతుందా కాదా అనే ఒక భావం మీ మనసులో కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల ఏమి ఇబ్బంది లేదు. సూర్య భగవానుడు బుధ శుక్రుల కలయిక మనకు తెలియని వాళ్ళే ఎక్కువ సహాయ సహకారాలు అందించే రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. అలాగే చిన్ననాటి స్నేహితులు వాళ్ళతో కలుసుకోవడం, వాళ్ళతో మనం వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని అనేక విషయాల్లో మనం మన జీవితంలో ఉన్న కష్టాలు కూడా పూర్తిగా తొలగించుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. మనసులో ఉన్న బాధలని ఎదుటి వాళ్ళతో చెప్పుకున్నప్పుడే మనం మనోబాధలు అన్నీ తగ్గడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈరోజు సంపూర్ణం గ్రహాల రీతిగా పరిపూర్ణంగా వివరిస్తాను. ఈరోజు సంపూర్ణంగా చంద్రుడు యొక్క కుటుంబ సభ్యులతో సాధారణంగా సామరస్యంగా ఉండగలరు. మీరు సంపద కూడా పెట్టుదురు. మరియు వ్యాపారం నందు లాభాలు ఉండగలవు. మీ మంచి వారిని కలుసుకొందరు. పై అధికారులు సహాయం చేయువారిగా ఉండగలరు. ఈ కాలమునందు ఏదైనా కంటికి సంబంధించిన వ్యాధికి లోనయ్యే ప్రమాదం కలగదు. అందువల్ల ఈరోజు కుజుడు ఎనిమిదిలో ఉంటే దానివల్ల నష్టాలు. నేను భయపడేది కూడా అదే. ఈ కుజుడు గురువుతోనే కలిశారు. శుభగ్రహాలు ఇద్దరూ శుభగ్రహాలే, కానీ అశుభ స్థానంలో ఉన్నారు. ఎందుకంటే శుక్రుడింట్లో గురువుకి మెరుగైన ఫలితం లేదు, కుజుడికి మెరుగైన ఫలితం లేదు. అందువల్ల ఏం ఏం జరుగుతుందంటే శుభ ఫలితాలు ఇవ్వాల్సిన చోట వీళ్ళు అశుభ ఫలితాలను ఇవ్వడం వల్ల మనోబలం కోల్పోవడం, పోతూ ఉంటారు నడిచి ఏదో ఒక గొడవల్లో మనం లాగడం, ఆ దాని లేదో గొడవలు జరిగిన చోటికి మీరు వెళ్ళి మీరు ఇరుక్కోవడం అని కూడా జరుగుతుంది. అది ఒకటి. ఆరోగ్య విషయంలో చాలా మార్పులు జరుగుతాయి శరీరంలో, అనేక విషయాల్లో ఇబ్బందులు. అందువల్ల చాలా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అందువల్ల తులారాశి వారికి ప్రత్యేకంగానే మనం తీసుకుంటేనే మంచిది. అలాగే ఈ కుజుడు ఎనిమిదిలో ఉండడం వల్ల అగ్ని, ఆయుధం మరియు చోర భయములు కలగవచ్చును. అలాగే ధనం గూర్చి నష్టాలు ఆలోచిస్తూ ముందుకు పోతారు. ఈ కాలమునందు మీకు జ్వరం, తలనొప్పి, కడుపు నొప్పులు ఉండవచ్చు. మీరు మానసిక ఆందోళన కాలం ఎదుర్కోవచ్చును. మీ త్వరగా ఆవేశపూరితులు అగుట మొగ్గు కలవారుగా ఉండ ఉండడానికి అవకాశం ఉంది. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి ఎక్కువగా దిగులు చెందడానికి అవకాశం ఉంటుంది. వాహనాల్లో పోయేటప్పుడు ప్రమాదాలు గురి కాకుండా ప్రయత్నిస్తూ ఉండాలి. అలాగే శాస్త్ర చికిత్సలకు అవకాశాలు ఉండగలవు. అంటే ఈ కుజుడు ఎనిమిదిలో ఉన్న ఈ గ్రహస్థితి ఇలాంటి కొన్ని ఇబ్బందులు మనకు కలుగుతుందని కూడా చెప్పబడుతుంది. అలాగే గురువు వ్యయం అష్టమంలో ఉండడం వల్ల శుభకరంగా పనులని కోరువాయి కొరు కొరవడం ఉండగలవు. మిత్రులతో కలహములు మరియు ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో ఇబ్బందికరంగా కనిపిస్తుంది. శారీరక ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే శనికి సంబంధించిన విషయం భాగ్యవృద్ధి, అనారోగ్యములు తిరుగుముఖం పట్టుట, శత్రువుల నుండి ఎడల వారి అణిచివేయుదురు, వివాదముల యందు విజయం పొందగలరు, కోరికలు నెరవేరుట, సంపద వృద్ధి, వృత్తి యందు పురోగతి ఉండగలదు. అంటే ఈరోజు మనం ఈ గ్రహాల గురించే పరిపూర్ణంగా మనం చెప్తున్నాము. ప్రతిరోజు మీకు నేను నా గ్రహాల సంచారంని చూసి, గ్రహస్థితిని చూసి సంపూర్ణంగా వివరించాను. ఈరోజు IT రంగం వాళ్ళకి రెట్టింపు సంఖ్యలో వాళ్ళ ఉద్యోగంలో జీత బాధ్యతలు పెరుగుతాయి. పై స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ విదేశీయంలో ఉన్న వారికి వీసా సంబంధించిన ఇబ్బందులు ఉంటే కూడా అది పరిపూర్ణంగా పూర్తి అవ్వడానికి ఖచ్చితంగా ప్రారంభమవుతుంది. అలాగే ఈరోజు ఉద్యోగ ప్రయత్నాల్లో చాలా ఇబ్బందులు పడుతున్న IT రంగంలో, అంటే జాబ్ పరంగా లేకుండా ఇబ్బందులు పడుతున్న వారు ఆసక్తికరమైన విషయాల్లో విజయ అవకాశాలు కూడా మీకు కలగబోతుంది. మీకు ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. ఉన్న ఉద్యోగంలో నుంచి కష్టాల నుంచి తొలగించి కొత్త ఉద్యోగాల్లో ప్రయత్నాలు శుభ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈరోజు గవర్నమెంట్తో సంబంధించిన ఉద్యోగస్తులకి ప్రత్యేకించి అనేక విషయాల్లో వాళ్ళు ఇబ్బందులు పడుతున్న కొన్ని సమస్యలు పై అధికారులు పూర్తిగా నివారించడం, అలాగే కొన్ని మధ్య ఇబ్బందులు కలిగించిన కొన్ని సన్నివేశాలు కూడా ఈ రోజు నుంచి తొలగిపోవడం జరగబోతుంది. పదవిని అలంకరించే రోజుగా ఈరోజు మీకు సంబంధించిన మీ ఉద్యోగ ప్రయత్నాల్లో కాగితాలతో శుభవార్త అనేది కూడా కనబడబోతుంది. అందువల్ల మీ పదవి ఉన్నత పదవిని అలంకరించే రోజు ఆసన్నమైనది. విద్యార్థులకి ప్రత్యేకించి విద్య విషయంలో విదేశీయాలకు వెళ్ళాలి అని అనుకున్నవారు, అలాగే ఇంజనీరింగ్ కోర్సులో చేరాలనుకున్న వారికి ప్రత్యేకించి ఆహ్వానం దొరుకుతుంది. మీరు చాలా వరకు ప్రయత్నం చేస్తున్న ఉత్తమమైన కాలేజీలో చేరిపోవడం అనేది కూడా జరగబోతుంది. అలాగే ఈరోజు స్త్రీలకు ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతులు చేరినందువల్ల అతి ఉత్సాహంతో ఈరోజు సంతోషకరంగా ఉంటారు. కుటుంబంలో సంతోషాన్ని నింపగలగాలి, అప్పుడే మనకు మంచి జరుగుతుంది. చాలామంది కష్టాలతో ఇబ్బందులు పడుతుంటారు. చాలా విషయాలు మనం తెలుసుకోవాలి. ఒక గృహలో నాలుగు వందల సంవత్సరాలు కానీ, రెండు వందల సంవత్సరాలు కానీ, లేదా వంద సంవత్సరాలు ఆ గృహ లోపల చీకటిగా ఉన్నప్పుడు ఎటువంటి వెలుతురు లేకపోతే ఎంత ఇబ్బందులు ఉంటాయో, అదే ఒక గృహకి సంబంధించిన ఒక మనిషి వెళ్ళి దీపారాధన వెలిగిస్తే ఎంత కాంతివంతం కాంతివంతంగా ఉంటుందో మన జీవితంలో కూడా చీకటిని తరిమే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ప్రయత్నించండి. మా Astrok sudhakar యూట్యూబ్ ఛానల్ని పూర్తిగా అప్డేట్ చేయడానికి మరికొద్ది రోజుల్లో మీకు చాలా మార్పులు కనబడబోతుంది. ధన్యవాదాలు.
శ్రీ ఆస్ట్రాలజీ Astrok sudhakar యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.